దేవతల రాజధాని కాదు అని చెప్పిన వాడికి తల్లి లేదేమో, తల్లి లేదేమో, ఎవరికి మరి పుట్టారో తెలీదు. మేమైతే అనము, నువ్వు ఎవరికి పుట్టావో, నువ్వు ఒక ఆడకూతురికే పుట్టుంటే ఈ మాట అనవు. మరి శ్రీనివాసరావు గారు ఖండించాలి ఎమ్మటే, సార్ మీరు ఆ మాట అనమాకండి, ఇది ఇది డిబేటు, సాక్షి పేపరు ఆడవాళ్ళది ఇది, మరి ఆమె భారతమ్మ గారికి తెలిస్తే తేడా వస్తుంది అని చెప్పి ఖండించేసేయాలి. కానీ భారతమ్మ గారు మరి ఏం చేస్తుంది? భారతమ్మ గారు ఆడకూతురే కదా, మరి ఆమె ఏం చేయాలి? ఛానల్ నువ్వు నువ్వు ఛానల్ నడిపించేటప్పుడు ఆడవాళ్ళంటే నువ్వు నేను ఒకటే, మనందరం పుట్టింది భగవంతుడి వరాన్ని పుట్టాం. మరి పుట్టినప్పుడు మనం ఏం చేయాలా? ఎవరికైనా ఒక ధర్మం చేయటం నేర్చుకోవాలా, ఒక మంచి మాట చెప్పటం నేర్చుకోవాలా. కానీ వేశ్యల రాజధాని దేవుళ్ళ రాజధాని కాదు అని దేవుణ్ణే కించపరిచావు నువ్వు. మరి కించపరిచేటప్పుడు నువ్వు ఆలోచించుకో, నీ ఇంట్లో ప్రతి వాళ్ళు ఆడవాళ్లే, వదిన కానించి అప్ప కానించి చెల్లెల కానించి కూతురు కానించి అమ్మ కానించి నీ భార్యతో సహా ఆడవాళ్లే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ తెలియదండి?